హలో అండి, నేను మీ Mounika. Welcome to my channel V R cooking and vlogs. ఈరోజు మన ఛానల్లో పచ్చి రొయ్యల పచ్చడిని ఎలా చేసుకోవాలో సింపుల్గా తెలుసుకుందాము. ఈ పచ్చడి నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేసినట్టయితే బయట షాప్స్లో దొరికే పచ్చడి కంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. అండ్ అలాగే ఎక్కడా ఘాట్ అనేదే లేకుండా చాలా హాయిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తిన్నట్టయితే అబ్బా, మళ్ళీ మర్చిపోరండి ఆ రుచిని, అంత బాగుంటుంది. మరి అయితే ఈ ప్రాసెస్ని మీరు కూడా తెలుసుకొని మీరు కూడా మీ ఇంట్లో చేసుకోవాలి అనుకుంటే మన వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఆల్ నోటిఫికేషన్ని కూడా ఆన్ చేయండి, మన వీడియో కూడా ఒక లైక్ ఇచ్చేసేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో ఒక కామెంట్ కూడా చేయండి. అయితే మనం ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ఇలా పచ్చి రొయ్యలను అయితే తీసుకొని బాగా శుభ్రపరచుకోండి. వెనిగర్ వేసి కడుక్కున్నట్టయితే మీకు నీసు వాసన రాకుండా ఉంటుంది. ఆ తర్వాత మనం శుభ్రపరచుకున్న రొయ్యల్ని ఇలా ఒక బాండీలో వేసుకొని అందులో ఉప్పు పసుపు వేసి అందులోంచి రొయ్యల్లోంచి సహజంగా వచ్చే వాటర్ అంతా బయటకు వచ్చి పూర్తిగా ఇంకిపోయే వరకు మీరు వీటిని ఫ్రై చేసుకోవాలి. నూనె కానీ మీరు ఎక్స్ట్రా బయట నుంచి వాటర్ కానీ వేయనవసరం లేదు. అలా వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోండి. తర్వాత మసాలా కోసం మనం ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, యాలక్కాయ వీటిని తీసి పక్కన పెట్టుకోండి. వీటన్నిటిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. అయితే వీటి కోసం ఒక కడాయిని పెట్టుకోండి. ముందుగా చెక్కని వేసుకోండి. నేను తీసుకున్న రొయ్యల క్వాంటిటీకి ఒక ఇంచు సైజు ఉన్న చెక్కలు ఐదు ముక్కల్ని వేసుకుంటున్నాను. అలాగే వాటితో పాటు నాలుగు యాలక్కాయలు, పది లవంగ ముక్కల్ని వేసుకుంటున్నాను. నేను ఇప్పుడు చెప్పే మసాలా కరెక్ట్గా నేను తీసుకున్న క్వాంటిటీ రొయ్యలకి సరిపోతుంది. నేను పెద్ద రొయ్యలు తీసుకున్నాను కాబట్టి మీకు క్వాంటిటీ కనబడట్లేదు, అవి అర కేజీ రొయ్యలు అనమాట. ఇలా తీసుకున్న తర్వాత అవి బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత అందులోనే ధనియాలు, జీలకర్ర. ధనియాలు వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోండి. డ్రై రోస్ట్ చేసుకొని వీటిని పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత ఇదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, వీటినైతే ఈ కడాయిలో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు చేసినట్టయితే మీకు పచ్చడి అల్టిమేట్గా వస్తుందన్నమాట. అయితే ఇలా వేసుకొని ఫ్రై చేస్తూ ఇప్పుడు చూసారు కదా, మనకి ప్రాన్స్ అనేవి రెండు వైపులా రెడ్డిష్ కలర్లో వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, మనకి బాగుంటాయి. ఈ పచ్చడి మీరు పిల్లలు హాస్టల్కి వెళ్తున్నా కానీ లేదంటే అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి కానీ ఇట్లా చేసి మీరు ప్యాక్ చేసి ఇవ్వచ్చు. ఈ చట్నీ ఈ పచ్చడి అనేది మనకి నిల్వ ఉంటుంది. ఇలా రొయ్యలు తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. One and half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా ఫ్రై అవ్వనివ్వండి. చూసారు కదా, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇదే ఆయిల్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం పూర్తిగా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, మూడు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. ఉప్పు మనం కొంచెం తక్కువే వేసుకుందాం, ఎందుకంటే మనం ఆల్రెడీ కొంచెం రొయ్యల్లో వేసుకున్నాము. ఇప్పుడు తక్కువ వేసుకుంటే మనం కావాలి అనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా వేయించుకున్న దినుసులు ఉన్నాయి కదండి, మెత్తగా ఇలా పౌడర్ చేసుకొని ఆ పౌడర్ మొత్తాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మనం ఉప్పు వేసిన కాడి నుంచి స్టవ్ కట్టిన తర్వాతే యాడ్ చేసుకుంటున్నామండి. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా మొత్తం అన్నీ వేసి కలుపుకున్న తర్వాత ఈ రొయ్యల్ని కూడా వేసి అదే గ్రేవీలో కలిపేసుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్ మ్యాక్సిమం సరిపోతుందండి. ఇప్పుడు రొయ్యలు వేసి కలుపుకున్న తర్వాత పూర్తిగా పచ్చడి చల్లారిపోయింది అనుకున్న తర్వాతే మనం ఇలా నిమ్మరసాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు అస్సలు వేయకండి, కొంచెం చేదొచ్చే ప్రమాదం ఉంది. సో పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇలా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. అన్నీ కలుపుకున్న తర్వాత ఒక పూట ఊరిన తర్వాత మీరు రుచి చూసుకున్నట్టయితే మీకు ఏ ఫ్లేవర్ అయితే తక్కువైంది అనుకుంటే ఆ ఫ్లేవర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. నాకు ఈ పచ్చడికి దాదాపుగా నాలుగు నిమ్మకాయల నిమ్మరసం అయితే పట్టింది. మీకు బాగా జ్యూస్ వచ్చే నిమ్మకాయలు అయితే కనుక మూడు నిమ్మకాయలు అయితే సరిపోతుంది. నాది కొంచెం మీడియంగా వస్తున్నాయి కాబట్టి నేను నాలుగు కాయల వరకు పిండుకొని వేసుకున్నాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమేనండి, అంతే. వేడివేడి అన్నం వండుకొని చక్కగా కొంచెం పచ్చడి వేసుకొని అందులో రొయ్యలు అద్దుకుంటూ తింటే ఉంటుందండి, వేరే లెవెల్ అంతే.